అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ అయితే సేల్‌కుంది. ఎలివేషన్ అయితే చూస్తున్నారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్‌గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇండివిజువల్ హౌస్ సేల్‌కి అయితే ఉంది. వీడియో మొత్తం చూడండి, ఎందుకంటే డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తాను వెంట వెంటనే. ఎంట్రన్స్ సిమెంట్ రోడ్ అయితే ఉందండి. 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ ఇది. 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్‌లో ఉంటుంది. ఈ హౌస్ కాస్ట్ అయితే 52 లక్షలు చెప్తున్నారండి. 52 lakhs. లోన్ వస్తుంది. సుమారుగా ఒక 50 లక్షల వరకు లోన్ అయితే వస్తుంది. ఈ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్కి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మీకు కనిపిస్తుంది ఇక్కడ ఎంట్రన్స్ ఐరన్ గేట్ అయితే ఇచ్చారు. దీనికి తూర్పు ఈశాన్యం వైపు రోడ్డు సోల్ అయితే ఉందండి. మీకు నచ్చినట్లయితే మాకు కామెంట్ చేయండి. మీరు ఎక్కువ కామెంట్లు పెట్టినట్లయితే కనుక నేను ఫుల్ వీడియో పెడతాను. 2 బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ 52 లక్షలు మాట్లాడుకోవచ్చు. బ్యాంక్ లోన్ వస్తుంది. తూర్పు ఈశాన్యం రోడ్డు సోల్ అయితే ఉంది. ఛానల్ని సబ్స్క్రైబ్.